ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీపై ఆరోపణలు చేయటం మానుకోవాలని, రైతుల కష్టాన్ని తెలుసుకుని నీటిని విడుదల చేయటం జరిగిందని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కోసం పనిచేస్తుందని తెలిపారు. తొగుట మండలంలోని బీఆర్ఎస్ నాయకులు కొందరు కావాలని కాంగ్రెస్ పార్టీపై బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి విడుదల చేసిన సాగునీరు సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలానికి చేరుకోవడంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడవెల్లి వాగు వద్ద కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి చెరుకు శ్రీనివాసరెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టి నీటి విడుదల ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి నీటిని విడుదల చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే మంత్రులకు దుబ్బాక నియోజకవర్గం రైతుల తరపున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. రైతులు పొలాల వద్ద బోర్లకు విద్యుత్ రాకుండా ట్రాన్స్ఫార్మర్లు బంద్ చేస్తూ ప్రజల్లో అపోహలు కలిగించేలా రాజకీయ లబ్ధి కోసం కొన్ని సోషల్ మీడియాలో కొందరు అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండి రైతులకు విద్యుత్ అంతరాయం కలిగించే దుండగులను గమనించి పోలీసులకు అప్పగించాలన్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకటస్వామి గౌడ్, భూంపల్లి ఎంపీటీసీ బాలగౌడ్, మండల ఉపాధ్యక్షులు గజభింకర్ అశోక్, ప్రధాన కార్యదర్శి బాలు పాల్గొన్నారు.